Hi friends, Erraggadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చి ఇరవై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు. ఈ మార్కెట్ ఉదయం ఎనిమిది గంటలకే స్టార్ట్ అయిపోతుంది. ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ వారం గేదెలు బాగానే వచ్చినవి, కానీ వర్షం పడడం వల్ల రైతులే తక్కువ మంది వచ్చారు. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలను, పడ్డదూడలను చూపిస్తాను చూడండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. పక్కనే ఉన్న గంట సింబల్ను ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎవ్రీ వీక్ మార్కెట్ అప్డేట్స్ వస్తాయి. కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మార్కెట్ అప్డేట్స్ వస్తాయి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, బూరి, ఒకటి రెండు మిన్ని గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్లో మూడు నెలల నుండి ఎనిమిది నెలల కటకం వరకు బర్రెలు దొరుకుతూ ఉంటాయి. వీటి రేట్ వచ్చేసి అరవై వేల నుండి డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష వరకు ఉంటాయి. ఈ పడ్డదూడలు హర్యానా నుంచి వచ్చినవి. మొత్తం ఎనిమిది పడ్డదూడలు ఉన్నవి, తొమ్మిది పడ్డదూడలు ఉన్నవి చూడొచ్చు. ఇవి జర్నీ చేసి వచ్చి వచ్చి అలసిపోయి పడుకున్నవి చూడొచ్చు. మొత్తం తొమ్మిది పడ్డలు ఆ పక్కన కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇది ఇది కట్టుకున్నది బర్రె, ఐదు నెలలు కట్టుకున్నది. ఇది హర్యానా నుంచి వచ్చింది.
అన్న, మీది యూట్యూబ్?
మన
మీ నెంబర్ ఇస్తారా?
చిన్న ఏ ఊరు నుంచి వచ్చారే?
నేను సంగారెడ్డి పక్కన కొండాపూర్ నుంచి వచ్చాను.
ఓకే ఓకే. ఎన్ని బర్రెలు తీసుకున్నారే?
ఈ రెండు బర్రెలు తీసుకున్నాము.
ఓకే, రెండు ఈ పక్కదే,
పక్కది పక్కది ఒకటి, మూడు బర్రెలు తీసుకున్నాము.
మొత్తం మూడు బర్రెలు తీసుకున్నారా?
ఇవి రెండు కలిపి జత తీసుకున్నాము. బర్రె పాలు ఇస్తుంది నాలుగు లీటర్లు, దాంతో దుడ్డే ఉంది. మళ్ళీ ఆ ఎనిమిది నెలలు కట్టకం ఉంది, ఇది ఏడు నెలలు కట్టకం ఉంది.
ఓకే
లక్ష ముప్పై వేలకు ఈ రెండు బర్రెలు తీసుకోవడం జరిగింది.
ఓకే ఓకే. ఈ రెండు బర్రెలు లక్ష ముప్పై పడ్డాయి.
లక్ష ముప్పైకి తీసుకోవడం జరిగింది.
ఓకే, పాలు ఇస్తున్నాయా?
ఇది ఒక్క పూట ఒకటి ఇస్తుంది, ఒక లీటర్ ఇస్తుంది. ఇది రెండు పూటలు కలిపి నాలుగు లీటర్లు ఇస్తుంది.
ఓకే, ఇది ఆరు నెలలు కట్టకం, ఏ ఎనిమిది నెలలు.
ఇది ఏడు నెలలు ఉంది, ఇది ఎనిమిది నెలలు ఉంది.
ఓకే ఓకే, లక్ష ముప్పై.
లక్ష ముప్పై వేలకు కొన్నాను కొన్నాము.
ఈ బర్రె ఎంత పడ్డది?
ఇక్కడ ఇది కొన్నాము డెబ్బై ఒకటి వేలకు కొన్నాము. ఇది ఎనిమిది నెలల కటకం ఉంది, ఏడు నుంచి ఎనిమిది మధ్య.
ఓకే ఓకే, పాలు ఇస్తుందా?
పాలు ఇవ్వడం లేదు, ఒక రెండు నెలల్లో వినడం జరుగుతుంది.
ఓకే ఓకే ఓకే. బ్రీడ్ రేట్ అన్నయ్యి?
ఇది హర్యానా నుంచి వచ్చాయి.
Okay okay.
ఇది హర్యానా హర్యానా బర్రెలు ఉన్నాయి.
హర్యానా బర్లా. ఓకే ఓకే. ఏ ఇప్పుడు వచ్చారా?
గుజరాత్ గుజరాత్ అన్నా అంతకుముందు ఒక వన్ మంత్ బ్యాక్ వచ్చినట్టు మళ్ళీ అప్పుడు చూసుకుని వెళ్ళాము.
ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా మార్కెట్కి? ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా? ఓకే ఓకే
ఇప్పుడు ఈ రోజు వచ్చాము మళ్ళీ.
ఓకే. రేట్లు ఎలా అనిపించాయి?
రేట్లు బాగానే ఉన్నాయన్న, పర్లే.
పర్లేదా? ఓకే ఓకే, thanks తమ్ముడు.
ఇప్పుడు ఏముందన్న యూట్యూబ్లో మీ పేరు?
పెడదా
ఇలా అటు వెళ్దామా? తాడు కొనుక్కొని వస్తాం.
వస్తా.
యూట్యూబ్లో ఫాలోయింగ్ బాగుంది ఇప్పుడు మీకు. స్టేటస్ పెడతామని నేను గిట్ట మీకు ఫాలో చేపిస్తే ఇక నూట మూడు.
అన్న ఎవరి నుంచి వచ్చానా?
కొత్తగూడెం నుంచి వచ్చిన
కొత్తగూడెం. ఏం తీసుకున్నారు?
బర్రెని తీసుకున్నాం.
ఎంత ఎంత పడ్డదండి పడ్డది?
డెబ్బై ఎనిమిది వేలు అన్న.
ఎన్ని నెలలు అన్న శివుడు ఇది?
తొమ్మిది నెలలు ఉందన్న.
తొమ్మిది నెలల. ఓకే. ఇది ఒకటేనా ఇంకేమన్నా తీసుకున్నారా?
ఇది ఒకటే తీసుకున్నాం.
ఎలా అనిపించినాయి అన్న రేట్లు?
మంచిగానే ఎక్కువనే ఉంది రేటు.
ఎక్కువగా ఉందంటావా? ఓకే ఓకే. ఇంకా బర్రెలు ఉన్నాయన్నా? ఇదేనా ఫస్ట్ టైం?
ఉంది ఇంటి కదా.
ఓకేనా, thanks అన్న. ఇది తొలిచూరు పడ్డ డెబ్బై ఎనిమిది వేలకి సేల్ అయింది. ఇది తొమ్మిది నెలలు కట్టకం ఉన్నది. ఇది కొత్తగూడెం రైతు కొన్నాడు, చూడొచ్చు. ఇది అండర్ క్వాలిటీ. అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
ఇది సింగాపూర్ విలేజ్, హుజూరాబాద్ మండల్ నుంచి వచ్చినాం మేము.
ఓకే ఓకే. ఎన్ని తీసుకున్నారన్న పడ్డలో?
ఇవి ఇవి రెండు పడ్డాలు. ఇది ఇది దు- దు- ఆ, దున్నపోతుంది మేలు.
దొన్న. ఓకే ఓకే.
ఒక ఆవు తీసుకున్నా దాన్ని వెంబడి ఒకటి సాహివాలది, అది ఒక త్రీ త్రీ లీటర్స్ అని చెప్పాడు.
ఒక ఆవు తీసుకున్నారా? ఓకే ఓకే. ఓకే అన్న. ఓహో, ఆవన్నా?
ఆ, అది మనకి ఫార్టీ థౌజండ్ పడింది.
ఓకే ఓకే.
అది ఫార్టీ థౌజండ్
ఎంత? ఫార్టీ థౌజండ్ పడ్డది. చెప్తూ ఎంత చెప్పారన్నా?
అరవై చెప్పిండు, ఫార్టీ థౌజండ్కి ఇచ్చిండు.
అరవై చెప్పండి, ఫార్టీ థౌజండ్కి ఇచ్చాడు. పాలు ఎన్ని ఇస్తుంది అన్నాడు చెప్పండి.
ఆ పాలు ఆయన నాలుగు నాలుగు లీటర్లు అన్నాడు. మనం మూడు మూడు పెట్టుకోండి.
ఓకే ఓకే ఓకే.
ఇక దూడ ఒక్కొక్క లీటర్ ఇచ్చినా కానీ మనకు రెండు రెండు మిగులుతాయి.
ఒక దూడ ఏంటన్నా? ఆడదూడ మగ దూడ?
ఆ దూడ ఆడుతుంది.
ఓకేనా. ఇది ఎంత పడ్డదన్న ఈ బొల్లు?
ఈ బుల్ వచ్చేసేసి మనకు ఫార్టీకి పడింది, సిక్స్టీ చెప్పిండు.
ఓకే ఓకే, ఫార్టీ పడ్డదా? ఓకే ఓకే. ఇది వయసు ఎంత అన్న దీని వయసు?
వయసు ఆయన చెప్పిండు వన్ అండ్ హాఫ్ టూకు వరకు టచ్ అవుతుందని చెప్పాడు.
ఓకే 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 ఓకే. ఇది ఎంత పడ్ల?
ఇది ఇది జఫరాబాది, జఫరాబాది.
జఫరాబాద్ అన్న. ఈ పడ్డ ఇదేంటి?
ఇది ముర్రా. ఇది ఇది మనకి ముప్పై ముప్పైకి పడింది.
ముర్రా అన్న. ముప్పై ముప్పై. ఇది ఏజ్ ఎంత ఉంటుందన్న ఇట్లా?
ఈ ఏజ్ ఎంత అన్నా కానీ మనకి టూ ఇయర్స్కు టచ్ అవుద్ది.
ఓకేనా ఓకే. మీకు ఏనన్నా ఇంకా బర్రెలు ఏమైనా ఉన్నాయా?
ప్రస్తుతం అయితే కొన్ని మన షెడ్యూల్ ఆవులు ఉన్నాయి, మనది గిరి ఆవులు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే.
ఇక మనం దగ్గర గ్రాస్ ఉంది, మనం చాలా గ్రాస్ వేస్ట్ కావద్దని వీటిని తీసుకుపోయి వదులుతున్నాను.
గిర్రావులు పో లీటర్ ఎలా వెళ్తున్నాయన్న పాలు?
పాలు మేము అన్ని పడ్డాలు తెచ్చి వేసిన నేను, అన్ని పడ్డాలు తీసుకుపోయి వేస్తున్నా.
ఆహా, ఓకే ఓకే ఓకే.
ఎందుకంటే మాకు వర్కర్ అనేది అతను దొరకలేదు కాబట్టి ఫస్ట్ పడ్డాలు వేసేస్తే అప్పటికల్లా అవి డెలివరీ అయ్యేప్పటికీ వర్కర్ దొరికితే సెట్ చేస్తాము. లేకుంటే వేరే రైతులు ఎవరైనా చేసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు అప్పచెప్తాం.
ఓకే అన్న. పాలు లీటర్లు వెళ్తున్నాయి అన్న?
మన దగ్గర ఎనభై ఎనిమిది రూపాయలు.
ఓకే ఓకే. ఇవి ముర్రా బ్రీడ్ అని మీరు ఎలా ఐడెంటిఫై చేస్తారన్న వీటిని?
ఇది ఏం లేదు, దీని ఫేసు కొమ్ములు ఇది ఇట్లా కొచ్చగా రావాలి. ఇది ఇట్లా వస్తే చాలు మనకి వస్తుంది.
ఓకే అన్న. ఓకే అన్న.
ఈ విధంగా వస్తే చాలు మనకి.
ఓకే, మీరు ఇప్పుడు మార్కెట్కి ఇదే ఫస్ట్ టైం ఎందుకు ఎప్పుడన్నా వచ్చారా?
నేను ఇదే ఫస్ట్ టైం వచ్చిన.
ఓకే ఓకే. ఎలా?
కానీ ఏంటంటే మీ యూట్యూబ్స్లలో చూస్తూ ఉంటా అన్నీ, అక్కడ ఇన్ఫర్మేషనే నాకు జ్ఞానోదయం అంతే, ఏం ప్రత్యేకంగా ఏం లేదు, అన్నీ చూస్తూ ఉంటా నేను.
ఓకే అన్న. ఓకే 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 ఓకే. ఎలా అనిపించినాయి అన్న రేట్లు?
రేట్లు కొద్దిగా పర్లేదు, రీజనబుల్.
పర్లేదన్న.
అడగడం వల్ల మనది ఉంది, అడిగి మనం కొద్దిగా కన్ఫర్మ్ చేసుకొని మనకు మంచిగా అనిపిస్తే ఇచ్చేసుకోవచ్చు అంతే.
ఓకే అన్న, Thank you అన్న. ఒకటి ఎంత పడ్డది అన్న అది?
ఇది టెన్ Ten thousand
పదివేలు.
ten thousand. ఇది కూడా టెన్ థౌజండ్ అన్న?
ఇది కూడా ten thousand.
Okay okay.
Ten thousand.
ఈ బ్రీడ్ రేట్ అన్న ఇవి
అన్ని అన్ని ముర్రానే ఇక.
ఏజ్ ఏజ్ ఎంత ఉంటుంది అన్న ఇట్లీ?
One one year. One year
One year ఉంటుందా? ఓకే అన్న.
వన్ ఇయర్ వరకు ఉంటుంది.
ఓకే
ఈయనతోని స్వయంగా వచ్చి, అంటే కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉన్న మనిషి ఈయన, అందుకే ఆయన స్వయంగా వచ్చి దాని ఇద్దరం వచ్చి చూ చూడడం జరిగింది, మాట్లాడడం చేయడం.
ఓకే అన్న. ఓకే ఓకే అన్న. Okay, thank you.
ఏడు అయినా పెట్టేయలేడు మరి.
అన్న ఇది ఎంత పడుతుంది అన్న ఇది? తొంభై. ఎన్ని నెలలైనా కట్టుకో?
ఆరు.
ఆరా? ఓకే.
కాదు, ఎక్కువ రేటుకి ఏదో కొట్టుకురా కనబడుతుంది. డ్రైవర్ డ్రైవర్ రెడీ. నువ్వు అవి అక్కడ లోపలికి రా.
లక్ష అన్న. ఎన్ని నెలలైనా కట్టుకో?
క్యాబిన్లో ఉంది బ్యాగ్.
ఎనిమిది నెలలా?
నడిచే తండ్రి లేదు, పక్కన కట్టు. ఇది ఎంత కొన్నారండి?
అన్న ఇది ఎంత పడ్డది అన్న ఇది? ఎనభై. ఎన్ని నెలలు కట్టుకో?
ఐదు.
ఐదా? ఎనభై వేలు పడ్డది, ఐదు నెలలు కట్టుకో. వేరే ఎన్ని నెలలు కట్టుకోండి?
నాలుగు.
నాలుగు నెలలు. ఓకే.
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిదా? ఎన్ని నెలలు కట్టుకో?
ఇది అంతే నాలుగు.
నాలుగు నెలలా? Okay okay.
అంతే.
ఇది డెబ్బై ఎనిమిది వేలకి సేల్ అయింది, నాలుగు నెలలు కట్టుకో.
ఎంత పడ్డది అన్న ఇది?
ఏం మరి అది
అరవై ఎనిమిది వేలకు సేల్ అయింది, నాలుగు నెలల కట్టం.
అది అక్కడ ఉన్నారా? చెక్కలు చెక్కలు
అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
వసంతవాడ, ఏలూరు.
ఏలూరా? ఎన్ని బర్రెలు తీసుకున్నారా మొత్తం?
ఆరు.
ఆరా? ఏ ఎంత ఎంత పడ్డాయి రేట్లు?
రెండు లక్ష.
ఇది లోన్ పడ్డదా?
బయట ఉన్న రెండు లక్ష.
బయట ఉన్నది అది లక్ష,
రెండు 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 లక్ష, ఒకటి లక్ష.
ఒక్కొక్కటి లక్ష. ఓకే ఓకే.
ఇది ఎనభై,
ఇది ఎనభైయా? ఓకే. అదన్నా?
అది ఎనభై, అది డెబ్బై, అది ఎనభై, ఇది ఎనభై.
అది ఎనభై, డెబ్బైయా? ఓకే. ఎంత? ఎనభై అన్నా. ఓకే. ఎలా అనిపించాయి రేట్లు?
రేట్లు ఎలా ఎక్కువే, కొంచెం ఎక్కువే ఉన్నాయి.
కొంచెం ఎక్కువగా ఉన్నాయా? ఓకే. ఇదే ఫస్ట్ టైం ఎంత వచ్చారా?
ఇదే ఫస్ట్ టైం.
ఓకే అన్న, thank you. ఇది ముర్రాజాతి బుల్లు ఎనభై వేలకి సేల్ అయింది. చూడొచ్చు. ఇది నాలుగు పళ్ళ మీద ఉంది. అన్న ఏ ఊరి నుంచి వచ్చారన్నా?
బోడిపల్లి
బోడెప్పల్లన్నా. ఓకే. ఏం తీసుకున్నారన్నా?
ఈ ఆవుని తీసుకున్నాను.
ఆవు ఒకటే తీసుకున్నారా?
ఆ ఒకటి
ఓకే. ఎంత పడ్డదన్న ఆవు ఇది?
ఇరవై ఐదు వేలు పడ్డా అన్న.
ఇరవై ఐదు వేల. డెలివరీ అయ్యి ఎన్నాళ్ళు అయిందన్న?
మా అంటే ఒక వారం అవుతుంది అన్న పిల్లగొట్టి.
ఓకే ఓకే. పాలు ఎన్ని ఇస్తుందన్న ఇది ఆవు?
ఎనిమిది లీటర్ పాలు ఉన్నాయన్న.
ఎనిమిది లీటర్ల. ఓకే ఓకే. బ్రీడ్ ఏంటన్న ఇది? Breed breed okay okay okay.
JCB అన్న.
ఇది ఎంత చెప్పారన్న చెప్తాం?
యాభై చెప్పారు అన్న.
యాభై చెప్పి ఇరవై ఐదుకి ఇచ్చారా? ఓకే అన్న. ఇవి మీకు ఇంకా ఆవులు ఉన్నాయా ఇదేనా?
ఉన్నాయన్న ఇంకా.
ఓకే అన్న, thank. ఇవి పుంగనూరు బుల్స్. ఇవి వీటిని మినీ నేచర్ బుల్స్ కూడా అని అంటారు. ఇవి మొత్తం ఇరవై నుండి ఇరవై ఐదు బుల్స్ వచ్చినవి. ఇవి నార్సింగ్లో ఉంటాయి.